బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ వారం ఈ ఎలిమినేషన్స్లో తనూజ చెప్పిన పాయింట్స్ అయితే బీభత్సంగా ఉన్నాయండి బాబు. అసలు తనూజానేనా మాట్లాడింది అని మనకైతే అనిపించింది. ఏం డిపెండ్ చేసిందండి అసలు, అబ్బా సూపర్. ఇక్కడ రమ్య అయితే చిట్టి పీకిల్స్ రమ్య ఉంది కదా, ఆవిడ వచ్చేసి తనూజాని నామినేట్ చేసింది. నువ్వు క్వీన్వి, నువ్వు డ్రామా క్వీన్వి, నువ్వు ఎంతసేపు బాండింగ్స్ బాండింగ్స్ అని పట్టుకుంటూ తిరుగుతూ ఉంటావు, నీ గేమ్ నువ్వు ఆడవు, ఎవరో ఒకరు సపోర్ట్ లేనిదే నువ్వు గేమ్ ఆడవు, నువ్వు నీ బాండింగ్స్ బాండింగ్స్ తప్ప ఇంకేమీ ఉండదు నీ దగ్గర అని చెప్పేసి, నువ్వు ఉత్త వేషాలు రానివి నువ్వు అని చెప్పేసి రమ్య అంటుంది. నా విషయంలో నీకేం పని, నువ్వు హౌస్లోకి వచ్చింది ఎందుకు, గేమ్ ఆడడానికా, నేనేం చేస్తున్నానో చూడ్డానికా, నువ్వు మొదటి నుంచి నీ బిహేవియరే నాకు నచ్చదు అని చెప్పేసి మాట్లాడుతుంది. ఈ దెబ్బతో ఈ తనూజ కూడా ఇద్దరికి ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, అలానే ఈ చెయ్యి ఈ చెయ్యి కలిస్తే సౌండ్ వస్తుంది అన్నారు కదా, ఈ చేతులు కలిసేదానికన్నా కూడా విజిల్ సౌండ్ ఇంకా ఎక్కువ వస్తుంది కదా అని చెప్పి విజిల్ వేసి మరీ కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చొని చెప్పుతో.